ఈ మసాలా వేసి ఒక్క కప్ చాయ్ తాగితే చాలండి, మనం రంజాన్ అంతా ఫ్రెష్ ఫీల్ చేస్తామండి. ఫస్ట్ మనము చాయ్ మసాలా రెడీ చేసుకుందామండి. మసాలా రెడీ చేయడానికి ఇక్కడ నేను చిన్నగా రోల్ తీసుకున్నా. అందులో నేను ఫ్రెష్ పుదీనా వేసుకున్నానండి. వేసిన తర్వాత ఒక ఇలైచి, ఒక లవంగాలు, కొద్దిగా దాల్చిని చెక్క వేసినానండి. వేసినాక నేను ఫ్రెష్ అల్లము వేసినానండి. వేసి మంచిగా నేను ఇక్కడ చాయ్ పత్తి కూడా ఇందులోనే వేసినానండి. వేసి మంచిగా దంచుకోవాలండి. దంచుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకోవాలండి. అందులో వాటర్ వేయాలి. వాటర్ కొద్దిగా వేడి అయిన తర్వాత మనము మసాలా రెడీ చేసినాం కదండి, అది వేసుకోవాలి. వేసినాక మంచిగా మరగనివ్వాలండి. ఎంత మరగనివ్వాలంటే మంచిగా వాసన రావాలి. అందులోనే కొద్దిగా షుగర్ కూడా వేసుకున్నానండి. వేసినాక మంచిగా మరగనివ్వాలి. తర్వాత మనము పాలు అందులో మెల్లగా పాలు వేసుకోవాలండి. పాలు వేసినాక కూడా ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా వేయించాలండి. ఎంత టేస్టీ, ఎంత యమ్మీ మసాలా చాయ్ రెడీ అయిందండి. మన రంజాన్ స్పెషల్ ఇఫ్తార్లో ఒక్క కప్ తాగితే చాలండి, మనకు ఎనర్జీ వస్తుంది. మీరు కూడా ఈ మసాలా చాయ్ రెడీ చేయండి. మీకు ఎలా వచ్చింది కమెంట్ చేసి చెప్పండి. Okay, bye bye.